తెలంగాణ ఫ్రెష్ స్కాలర్షిప్ సంబంధించిన అప్డేట్ అనేది ఈ రోజు మీరు ఈనాడు న్యూస్ పేపర్లో కూడా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఉపకార వేతనాలకు సంబంధించి గడువు పెంపు అనేది ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అండ్ దాంట్లో వచ్చేసి మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే జనవరి 31 వరకు అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. సో అక్కడ ఇన్ఫర్మేషన్ మీరు క్లియర్గా చూడొచ్చు. సో మనకు ఈనాడు హైదరాబాద్ రాష్ట్రంలో సో 2023-24 విద్యా సంవత్సరానికి గాను ఉపకార వేతనాలు, బోధన రుసుము రెన్యువల్, కొత్త విద్యార్థుల దరఖాస్తు గడువు అనేది జనవరి 31 వరకు ప్రభుత్వం పొడిగించిందని మెన్షన్ చేశారు. అండ్ అదేవిధంగా ఎవరైతే SC, ST, BC, ABC, minority, దివ్యాంగులైన అర్హత కలిగిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో దరఖాస్తు చేసుకోవాలని అయితే సూచించడం జరిగింది. సో రాష్ట్రంలో సంబంధించి ఈ యొక్క ఫ్రెష్ కావచ్చు, రెన్యువల్ స్కాలర్షిప్ కావచ్చు, అప్లికేషన్ చేసుకోవడానికి సో మనకు ఆగస్టు 19 నుంచి అయితే ఈ యొక్క సర్వీస్ అనేది ప్రారంభమైందని అయితే దీంట్లో మెన్షన్ చేశారు, తెలంగాణ స్కాలర్షిప్ అనేది. సో ఇక్కడ టోటల్గా రెన్యువల్ చేసుకోవాల్సిన విద్యార్థులు అనేవారు అండ్ ఇక్కడ మనకు టోటల్ సో ఈ యొక్క అకాడమిక్ ఇయర్ ప్రాసెస్లో భాగంగా రెన్యువల్ చేసుకోవాల్సిన విద్యార్థుల సంఖ్య ఇవ్వడం జరిగింది. సో 8,04,304 మంది రిజిస్టర్ చేసుకోవాల్సింది ఉండగా వారిలో జస్ట్ ఎంత అంటే 5,08,000 మంది మాత్రమే రిజిస్టర్ చేసుకోవడం జరిగిందని అయితే ఇవ్వడం జరిగింది. సో సింపుల్గా చెప్పాలంటే ఇంకా మనకు ఒక 3 ల్యాక్స్ వరకు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు రెన్యువల్ అనేది చేసుకోలేదు. అండ్ అదేవిధంగా సో ఈ యొక్క ప్రజెంట్ అకాడమిక్ ఇయర్లో వచ్చేసి కొత్తగా 5 లక్షల మంది అనేది అడ్మిషన్ తీసుకోవడం జరిగిందంట. సో టోటల్ అన్ని గ్రూప్స్ కలుపుకొని అది డిగ్రీ కావచ్చు, బీఎడ్ కావచ్చు, బీకామ్ కావచ్చు, ఇలా తెలంగాణ ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తున్న డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్లో సుమారు ఒక 5 లక్షల మంది అక్కడ అడ్మిషన్ తీసుకున్నట్లయితే వారిలో జస్ట్ 1,82,000 మంది మాత్రమే సో ఫ్రెష్ స్కాలర్షిప్కి అప్లై చేసుకున్నారంట. అంటే దగ్గర దగ్గర రిమైనింగ్ మనకు ఒక 3,20,000 మెంబర్స్ అనేవారు ఇంకా స్కాలర్షిప్కి రిజిస్టర్ చేసుకోలేదు. కాబట్టి వీళ్ళు రిజిస్టర్ చేసుకునే వరకు మనకు డేట్స్ అనేది ఎక్స్టెండ్ అవుతూనే ఉంటాయి. ఇప్పుడు మనకు జనవరి 31 వరకు అని మాత్రమే దీంట్లో మెన్షన్ చేశారు. రేపు వెబ్సైట్లో అఫీషియల్గా ఏదైతే మెన్షన్ చేశారో ఆ డేట్ని మనం కన్సిడర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించి అయితే చాలా వరకు స్టూడెంట్స్ వెబ్సైట్లో లేదు కదా సార్, దాన్ని ఎలా మనం ఫాలో అవ్వాలని డిఫరెంట్ డిఫరెంట్ క్వైరీ అయితే చేస్తున్నారు. నేను ఆల్రెడీ మేడం వారికి సో మెసేజ్ చేయడం జరిగింది. సో నా మెసేజ్కి అయితే రిప్లై ఇవ్వడం జరిగింది, వాళ్ళు ఫోన్కి అయితే రెస్పాండ్ కాలేదు. సో దాంట్లో కూడా వాళ్ళు ఇదే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. డేట్స్ అయితే మేము ఎక్స్టెండ్ చేస్తాము, దానికి సంబంధించిన అప్డేట్ అనేది జాన్ 2లో కానీ జాన్ 3లో కానీ మేము అఫీషియల్ వెబ్సైట్లో పొందుపరుస్తాం, దానికోసం అయితే వెయిట్ చేయండి అని అయితే వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించి స్కాలర్షిప్ విషయంలో ఉన్న మరొక అప్డేట్ అనేది మీకు చెప్పొచ్చు.